ఓల్డ్ అల్వాల పరిధిలో జొన్నబండ పరిధిలో జొన్న బండ సర్వే నెంబర్ ఫైవ్ ఎయిటీ టూ ఫైవ్ ఎయిటీ త్రీ సత్యనారాయణ గారి ల్యాండ్ ఉంటే సర్పెస్ కింద ఇరవై ఏడు ఎకరాల భూమిని ప్రభుత్వానికి వదిలిపెట్టి సర్పెస్ ల్యాండ్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఒక కొండయ్య పెద్ద కొండయ్య రాజు వీళ్ళ వయసు ఈ పెద్ద కొండ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య వయసు అరవై ఏడు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు అరవై ఈ పెద్ద కొండయ్య చిన్న కొండయ్య ఈ ఇక్కడనే పుట్టింది ఇక్కడనే పుట్టింది అంటే ఆనాడు ఇక్కడ రూపాయికి ఎక్కడ తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేకపోతే ఆనాడు పన్ను కట్టుకోవడానికి కూడా కెపాసిటీ లేకపోతే ఆనాడు వీళ్ళు పొట్ట చేత పట్టుకొని వీళ్ళ తాతలు తాతలు ఇక్కడ వచ్చి బండ కొట్టుకుంటూ స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఇవాళ ఇక ఇక్కడనే గుడి ఉంది ఈ గుడి నైన్టీన్ ఎయిటీ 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 సిక్స్లో ఏర్పాటు చేసిండు అంటే ఒక వంద సంవత్సరాల క్రితం వీళ్ళ తాతలు తండ్రులు ఇక్కడికి వచ్చి ఇవాళ డెబ్బై డెబ్బై రెండు కుటుంబాలు ఇక్కడ స్థిరపడి ఉంటే ఇవాళ వచ్చి ఇవాళ వచ్చిన ప్రభుత్వం అంటే డెబ్బై డెబ్బై రెండు క్రితం వచ్చి ఇక్కడే గుడిచెలేసుకొని కొంత వెసులుబాటు కలిగిన తర్వాత కొంత చెయ్యి తిరిగిన తర్వాత ఇండ్లు కట్టుకొని ఉంటే ఆ ఇళ్లకు ఇక్కడ అల్వాల్ ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళు నోటీసులు ఇచ్చిపోయింది అంటే ఈ డెబ్బై రెండు ఇళ్లకు నోటీసులు ఇచ్చిపోయింది అంటే ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కోసమే ఉంటుంది ఇందిరమ్మ ఇల్లు కట్టిందని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఓట్లేసిన కర్మానికి ఇలా అధికారంకి వచ్చిన కర్మానికి ఇలా పెద్దకొండయ్య ఇక్కడ పుట్టిన పెద్దకొండయ్య ఇక్కడ పుట్టిన చిన్నకొండయ్య అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు డెబ్బై రెండు సంవత్సరాల ఒడ్డర కుటుంబాలు వీళ్ళు ఇలా వీళ్లకు నోటీసులు ఇచ్చి ఎంత ధైర్యం ఉండాలి ప్రభుత్వానికి ఎంత నీచాన్ని ఒడిగడుతుందో మనకు అర్థం కావాలి ఇవాళ భూ కబ్జాదారులకు ల్యాండ్ మాఫియాలకు ఇలా పైరవీలు చేసుకున్న వాళ్ళకేమో అండగా ఉంటున్న సర్కార్ పేదలకు మాత్రం నిలబడి నీడ లేకుండా చేయడానికి ఇలా కట్టుకున్న వీళ్ళకు నోటీసులు ఇచ్చి మెర్సిలెస్గా అంటే మానవ మానవత్వం కూడా లేకుండా హైడ్రా లాంటి అధికారులను పంపించి ఇల్లు కూలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొట్టే దుర్మార్గానికి ఒడిగడుతుంది రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం ఇవాళ గీ ఒడ్డరులు గీ దళితులు దళిత బిడ్డలు గీ గిరిజన బిడ్డలు వందేళ్ల క్రితం చాలా దిక్కుల మనమే నల్ల చెరువు కడుగు బయటం మైబూండానికి వచ్చిన వాళ్ళు బాబు వాళ్ళ మొత్తం కుటుంబం అంతా కూడా హైన్ టు మౌత్ రికార్డు చకాన్ని డొక్క నిండిన వాళ్ళు కుటుంబాన్ని పోషించుకుంటుంటే కనీసం సామాన్ తీసుకోవడానికి కూడా సామాన్ తీసుకుందామంటే కూడా రెండు గంటలు టైం ఇవ్వకుండా ఇవాళ దౌర్జన్యం చేస్తూ ఉన్నారు ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ మూడేళ్ళుగా పనిచేస్తున్నటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు వార్డు మెంబర్లు వాళ్ళు వాళ్ళ గ్రామాలలో అభివృద్ధి చేసే వాళ్ళకి ఇవ్వడానికి పైసలు లేవు ఇవాళ ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి లేవు ఒకవైపు రా రాష్ట్ర ఆర్థిక స్థితి అంతా కూడా దిగజారిపోయిందని చెప్పుకుంటూ ఇవాళ ఇంకొక వైపు ఇవాళ మూసి ప్రక్షాళన పేరిట యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం మూసీ నదిని ఆనుకొని పట్టాభూములలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళను కూడా దౌర్జన్యంగా రిమూవ్ చేస్తున్న పరిస్థితి వార్తలు చూస్తూ ఉన్నాం నేను అంటున్నా పోయే కాలం వచ్చినట్టుంది ఇలా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చినట్టుంది ఆనాడు కేసీఆర్ తన నైజమేందో బయటపడడానికి ఆరు పట్టింది కానీ రేవంత్ రెడ్డి నైజమేందో తెరవడానికి ఆరు నెలలు కూడా పట్టలేదు ఆరు నెలలు కూడా పట్టలేదు కనీసం గత పాలకులు ఇలా వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఆనాడు మాకు ఇందిరమ్మ ఇక్కడ ఇచ్చింది ఆనాడు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడో మీరు అర్థం చేసుకో ఎనభై మూడు ఎనభై నాలుగు ముందు ఆనాడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు ఆనాడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మీదే అని చెప్పి ఇచ్చినటువంటి పట్టాలు ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దీన్ని సర్ప్లస్ దాని కింద చూసిన చూపించినప్పటికి కూడా బిడ్డ మీరు ఈ బండం నమ్ముకొని బతికిండు మీరు ఇక్కడనే పుట్టిండు ఇక్కడనే అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ మేడ్చల్ కలెక్టర్ ఇక్కడ ఉన్న అల్వాల్ ఎంఆర్ఓ ఇవాళ ఈ పేదలకు కంటి మీద కునుకు లేకుండా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలువని ఆందోళనలో వాళ్ళు ఎక్కడ కూడా పనులకు పోకుండా ఇవాళ ఇళ్ళ కాపలు కాసుకునే పరిస్థితికి కారకుడు రేవంత్ రెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి నీవు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీర్ లాగా ఇలా పేదల గూళ్ళు కులగొడితే పేదల బతుకుల్లో మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు సందర్భం అయితే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంత తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు వాళ్ళకు బాసడగా ఇక్కడ ఒక ఎంపీ నేనున్నా వాళ్ళకు బాసడగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం ఈ ప్రజలకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం మీ జోలికి వస్తే మొట్టమొదటిగా మేముంటాం ఆ తదుపరి మీరుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం